హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. అంటే ముందు వ్లాగ్లో చెప్పాను కదా, మేమైతే కార్ చూడడానికి వెళ్ళామని చెప్పేసి. సో అలా కార్ చూసేసి ఎలానో సండేనే కదా, అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. అప్పటికప్పుడు ఫోన్ చేసేసి చెప్పామన్నమాట, వస్తాము లంచ్ టైంకి వెళ్తా అని చెప్పేసి. ఇంకా సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మా అమ్మ వాళ్ళు ఉండేదేమో లింగంపల్లి, మేము ఉండేదేమో E C L. Almost one and half hour time అయితే పడుతుంది. చూసారా, నాకంటే ముందే నదిమే వెళ్ళిపోయి మా అమ్మ వంట చేస్తుంటే కిచెన్లో కిటికీలోంచి మాట్లాడుతున్నాడు. నాకంటే కూడా తనే చాలా హ్యాపీగా ఉంటాడు మా ఇంటికి వెళ్ళడానికి. సో అంటే అత్త వాళ్ళ ఇల్లు ఎందుకు వెళ్ళాలి అట్లాంటి ఆలోచనలు ఏముండవు, హ్యాపీగా వెళ్ళిపోతాడు. దానికి కారణము మా అమ్మ, మా నాన్న, ఇంకా మా తమ్ముడు అనమాట. అంత ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి నదికి కూడా వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో మేమైతే రీచ్ అయిపోయాము. ఇంకా ఇంట్లో వెళ్ళిన తర్వాత మా నాన్న అయితే టీవీ చూస్తూ పండుకున్నాడు. ఇంకా మా తమ్ముడు ఇంకా నదీం కూడా వెళ్ళి కూర్చున్నాడు అనమాట. మా తమ్ముడు అయితే నేను వచ్చానా లేదా అసలు పట్టించుకోకుండా టీవీనే చూస్తున్నాడు. ఇంకా వాళ్ళ బావే చెప్పినాడు అనమాట, మీ అక్క వచ్చింది చూడు వీడియో రికార్డ్ చేస్తానని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే ఒంట్లో వంటింట్లో పని చేస్తుంది. ఇంకా తర్వాత మేము వస్తామని చెప్పాం కదా, అప్పటికప్పుడు చికెన్ చెప్ తెప్పించి అమ్మ అయితే ఇంకా ఈ స్పెషల్స్ వండిందనమాట. ఇది తాడిపత్రి బగారా రైస్, మా ఊరు తాడిపత్రి. సో తర్వాత ఇంకా చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, పెరుగు చట్నీ, ఇంకా దాల్చా, తర్వాత దోసకాయలు అయితే కట్ చేసింది. నదీంకి చికెన్ అంటే ఇష్టం అందుకని చెప్పి తెప్పించి అయితే చేసిందనమాట. ఇన్ని వంటలు అప్పటికప్పుడు అంటే మేము ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అలా చెప్పామన్నమాట. మేము వెళ్ళేసరికి రెండు అయింది. అంతలోపునే టకాటకామని చేసేసింది. సో ఇంక ఇక్కడైతే వాళ్ళైతే లంచ్ కూర్చున్నారు, డాడీ అక్కడ కూర్చొని తింటున్నాడు అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తాడిపత్రిలో బగారా రైస్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ అనమాట. బగారా రైస్ కాదు, తిరువాతన్నం అని అంటే అంటారు. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత అలా కూర్చొని ఫిరోజ్ ఏమో మొబైల్ చూస్తున్నాడు, ఇంకా నదీమేమో అలా బాల్కనీలో కూర్చున్నాడు. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, అందుకని కూర్చున్నాడు అనమాట. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు కూడా అలానే కూర్చొని టీవీ అయితే చూస్తున్నారు. ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ వర్షం అయితే పడుతుంది చాలా. అంటే అమ్మ వాళ్ళు ఉన్నది అపార్ట్మెంట్స్ అనమాట, మొత్తం ఇంటి ముందంతా అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇక్కడైతే అమ్మ జొన్న రొట్టె చేస్తుంది.
మనం జొన్న రొట్టె చేసుకోవాలంటే ఈ గిన్నెతో రెండు గిన్నెలు పిండి వేయాలా.
ఉమ్, ఉమ్,
ఒకటిన్నర గిన్నె నీళ్లు వేసినామంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్. ఎన్ని రొట్టెలు అవుతాయి?
రెండు రొట్టెలు అవుతాయి.
ఆ,
ఒక గిన్నెకు ఒక రొట్టె అవుతుంది, రెండు రొట్టెలు అవుతాయి.
ఓకే. ఉమ్.
కొంచెం వేడి నీళ్ళు కాంచి ఐదంత మరిగినాక ఈ పిండి వేసేసి కలబెట్టేసి కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పెట్టేయాల.
ఆ, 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 ఆ.
పెట్టేస్తే మనం మళ్ళా ఒకవేళ తేమ తక్కువ ఉందనుకో మనం చెయ్యి అద్దుకుంటా రొట్టె కాల్చొచ్చు.
సరే.
ఇట్లా పెనం కాలిన తర్వాత రొట్టె వేయాల.
ఉమ్,
అది చేతి మీద రాదే ఈ పక్క. ఇట్లా రెండు నిమిషాలు కాలిన తర్వాత
ఉమ్.
తడి పెట్టాల బట్టతో.
నీళ్ళు.
తర్వాత ఒక నిమిషానికి తిరగవేయాలి
ఉమ్. ఒక్క సైడే పెట్టాలి కదా నీళ్ళు?
ఒక సైడ్. ఎందుకంటే మనం కింద పిండి వేసి
ఉమ్,
తట్టింటాం కాబట్టి ఆ పిండి ఉంటే ఒకవేళ తేమ తక్కువ ఉందనుకో ఇట్లా మనం కొంచెం తడి చేసుకొని చేతికి ఇలా బాగా ఒక రెండు నిమిషాలు
ఉమ్, ఉమ్,
ఇట్లా ఒక ఏడెనిమిది సార్లు బాగా ఇట్లా పిసికినామనుకో మనం రొట్టె చేయడానికి ఈజీగా వస్తుంది.
ఉమ్.
ఇట్లా చేసిన తర్వాత
నువ్వు ఎట్లా నేర్చుకున్నావు మమ్మీ?
నేనా మా అమ్మ నేర్పించింది
ఉమ్. నేర్పించింది. డాడీ కోసం నేర్చుకున్నావు కదా?
డాడీ కోసమే.
ఉమ్,
కానీ మా అమ్మ చేసేటప్పుడు నాకు మా అమ్మ చేస్తుంది కాబట్టి నాకు తెలియదు.
ఉమ్.
మరి మీ డాడీ కోసమని నేను వేరే వాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్నా.
నేర్చుకున్నావు.
ఇలా ఇలా అన్నాక పిండి ఇట్లా ఇలా చేతికి అంటుకోకోకుండా పైన ఇలా పిండి అద్దుకొని
ఉమ్, ఉమ్. చెప్పు.
మనకు రొట్టె చేతికి అంటుకోకుండా ఇలా పిండి అద్దుకొని ఇట్లా తడుతుండాల.
హ్మ్. హ్మ్.
ఒకవేళ రొట్టె గిన్నె ఇట్లా జరుపుకోకుంటే కింద పిండి ఉండదు.
హ్మ్. హ్మ్.
కొంచెం లైట్గా ఇలా లేపి కొంచెం పిండి ఇట్లా చల్లుకొని తట్టాల.
హ్మ్.
మనం ఎట్లా తిప్పితే అట్లా. ఒకవేళ మనకు అట్లా చేత కాదు అనుకుంటే అనుకో, కొంచెం తట్టేసి రేకలు కట్టెతో రుద్దేయచ్చు.
హ్మ్.
ఒకవేళ చేత కాని వాళ్ళకు రాలేదనుకో,
హ్మ్. హ్మ్.
చేతగాని వాళ్ళకు రౌండ్ రాలేదు అని అనుకుంటే ఇలాంటి ఒక తట్ట పెట్టేసి చుట్టూ తీసేయచ్చు.
హ్మ్. హ్మ్.
మీ డాడీ కోసం చేసిన జొన్న రొట్టె రెడీ.
హ్మ్. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి జొన్న రొట్టె చికెన్తో మా డిన్నర్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.